కొంతమంది యూరియాపై వదంతులు సృష్టిస్తున్నారని ఆ వదంతులు నమ్మవద్దని రూరల్లో రైతులకు పంటకు అవసరమైనంత యూరియా అందుబాటులో ఉందని టీడీపీ నాయకులు కోటం రెడ్డి గిరిజరెడ్డి స్పష్టం చేశారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని కందమూరు గ్రామంలో రైతులకు యూరియా పంపిణీ కార్యక్రమంలో ఆయన గ్రామ నాయకులతో కలిసి పాల్గొన్నారు కోటం రైతులు టీడీపీ నేతలు ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా రైతు భరోసా కేంద్రంలో ఉన్న యూరియా స్టాక్ ని పరిశీలించారు రైతులతో మాట్లాడి ఎవరూ ఆందోళన చెందవద్దని పంట వేసిన ప్రతి రైతుకి యూరియా అందిస్తామని ఆయన భరోసా కల్పించారు అనంతరం గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సీదరెడ్డి ఆధ్వర్యంలో దూసుకుపోతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు రైతులు పాల్గొన్నారు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఏదైతే కన్నమూరు పుట్టూరు పంచాయతీరాజ్ విభాగంలో జరుగుతున్న రోడ్లని ఒకసారి పర్యవేక్షిస్తామని ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా రోడ్ల మీద గుంతలు ఉండకూడదు రోడ్లు ఏదన్నా బాగాలేకుండా ఇమీడియట్గా చేయాలని వారు ఆదేశాలు ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం ఉన్న కాలంలో ఎన్నో రోడ్లు చేయడం జరిగింది అదేదో ఊరికే మాటలు చెప్పే విధానం కాకుండా చేసి చూపించగలిగాం శాసనసభ్యులు చేదరెడ్డి గారి ఆధ్వర్యంలో సజ్జాపురం రోడ్డు కానీ అదేవిధంగా ఎన్ఎంటి రోడ్డు దేవరపాలెం నుంచి కందమూరి రోడ్డు కానీ అదేవిధంగా కలవలిపాళెం పెనవర్తి అదేవిధంగా దొంతాలి పొదలకూరు రోడ్డు నెల్లూరు నగరంలో ఆర్ఎీక వద్ద కింద ఈ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయగలిగాం కొమ్మరపూడికి సంబంధించి కూడా నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ అయిపోయింది ఒక వారం పది రోజుల్లోనో ఎప్పుడో దాన్ని కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు కందమూరి రోడ్డు కూడా జరుగుతూ ఉంది ఇది కూడా మ్యాక్సిమం ట్వంటీ టూ వన్ మంత్లో ట్వంటీ డేస్ టు వన్ మంత్లో ఈ రోడ్డు కూడా పూర్తి అవుతుందని తెలియజేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఎప్పుడూ లేని విధంగా గతంలో మనం ఎప్పుడూ కూడా చూడ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఒక పక్కన సంక్షేమం రెండో పక్కన అభివృద్ధి అన్ని వర్గాలకి ఎక్కడా ఇబ్బంది లేకుండా చూడడమే ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది దానిలో భాగంగా సంక్షేమం ఎలా జరుగుతుందో మీ అందరికి కూడా తెలిసి ఈరోజు ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు జరుగుతూ ఉన్నాయి అర్హులైన ప్రతి ఒక్కరికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు సేవరెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క సంక్షేమం కూడా అందించడానికి అటు ఎమ్మెల్యే గారు ఆఫీస్ నుంచి కింద కార్యకర్త దాకా అందరం కూడా మేము అందరం కూడా ఆ పనిలో పని చేస్తూ ఉన్నాం ఇంకా అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అన్ని విధాలా కూడా ముందంజలో ఉంది ఒక్క రోడ్లే మీరు చూస్తే అది ఆర్ఎన్బి అయినా అది పంచాయతీరాజ్ అయినా ప్రాజెక్ట్స్ అయినా అన్ని విభాగాలు కలిపి అరవై డెబ్బై కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రోడ్లు టెండర్లు పిలిచి చేయగలిగాం ఏదో టెండర్లు పిలిచినాము లేకుంటే వస్తుందని చెప్పే మాట కాకుండా ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత కంప్లీట్ చేసే బాధ్యతను కూడా అధికారుల సమన్వయంతో తీసుకొని చేస్తూ ఉన్నాం ఇప్పటికీ అన్నీ పూర్తయినాయి కందమూరు కూడా అయిపోద్ది రాబోయే రోజుల్లో కూడా అతి కొద్ది రోజుల్లో మీకు ఇంకా కూడా కోటేపాళెం కలుసు గురించి కూడా శుభవార్త తెలియజేస్తాం ఇప్పటికీ ఆర్ఎన్బి పరిధిలో ముత్కూరు రోడ్ నుంచి మాద్రాజు గూడూరు ఉయా కలవరిపాలెం పోయే రోడ్డు బ్యాక్ సైడ్ నుంచి ఏదైతే ఉందో ఆ రోడ్డు కూడా టెండర్ తీసుకొచ్చింది టెండర్ పిలిచిన్నారు అదేవిధంగా కృష్ణాపట్నం రోడ్డు కూడా టెండర్ పిలిచిన్నారు కొట్టేపాళెం కలుదుకు సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు రెగ్యులర్గా మాట్లాడుతున్న త్వరలో కూడా శుభవార్త కూడా తెలియజేస్తాం మా ధ్యేయం ఒక్కటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు మూడోసారి శాసనసభ్యులుగా సేధర్రెడ్డి గారికి అత్యంత భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు అది మాకు ఇంకా మరింత బాధ్యత పెంచింది నెల్లూరు నెల్లూరు రూరల్ నియోజకవర్గ సంక్షేమం క్షేమం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం అటు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ కానీ ప్రతి ఒక్కరు కూడా కార్పొరేటర్ అయినా డివిజన్ ఇన్ఛార్జ్ అయినా ఎంపీటీసీ అయినా సర్పంచ్ అయినా జడ్పీటీసీ అయినా పార్టీ నాయకులైనా కార్యకర్తలైనా అందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమంగానే పనిచేస్తున్నాం భవిష్యత్తులో కూడా అదేవిధంగా పనిచేస్తాం అని మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా గత వారం రోజు నుంచి కూడా యూరియా మీద ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తున్నాం ఈరోజు కూడా దానికి సంబంధించి కూడా పర్యటించాం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పంట వేసిన ప్రతి రైతుకు కూడా యూరియా అందిస్తామని కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఇంత పెద్ద ఎత్తున గతంలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు మాకు చేసే అవకాశం కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ ద్వారా నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మీ అందరు ఆశీస్సులు ఉండాలి శాసనసభ్యులు చేరడి గారికి కూడా మరొక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు అధునాతన సిటీ స్కాన్ ద్వారా నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది దక్షిణ మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్మారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్ ఈహెచ్ఎస్ ఆరోగ్య భద్రత మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చింతారెడ్డి నెల్లూరు